నాయన ఒక సార్ గురించి రెండు మాటలు చెప్తాడు. ఈ సమయం ఉందిలేండి, ఏం కంగారు పడదండి. ఈ రోజన్నా రోజు తింటాము, రెండున్నర నా టార్గెట్, ఓకేనా?
దేవునికి స్తోత్రం కలుగును గాక. మా గురువు మోజేస్ సార్ గారు, ఆయన నుండి పుట్టినటువంటి పెద్ద కుమారుడు ఇమ్మానుయేల్ సారు. ఆయన ఎంతో గొప్ప డ్రామా యాక్టరు, డ్రామాలు ఎన్నో డ్రామాలు నేర్పినటువంటి గొప్ప పాండిత్యుడు మా గురువు. అంటే మా గురువు అనగా ఈయన మా తండ్రి, ఇమ్మానుయేలు గారి తండ్రి మోజేస్ సారు. అయితే ఆయన నేర్పింది ఒక ఇప్పటికి ఒక ముప్పై నలభై సంవత్సరాలు, పంతొమ్మిది వందల అరవై డెబ్బై తొమ్మిదిలో నేర్పినాడు, అరవై డెబ్బై ఎనిమిదిలోను డెబ్బై ఆరులో డ్రామా నేర్పినాడు ములుగుందంలో. అయితే ఈనాటికి ఆయన యొక్క నేర్పిన మా మాటలు మా హృదయమందు స్థిరంగా బండ మీద పునాది ఏ విధంగా వేసి ఒక ఇల్లు కట్టిన వాని గృహం ఎలాగ ఉంటుందో అలాగ నిలిచిపోయింది. అటువంటి మా గురువు కుమారుడు కూడా ఆ విద్యలో ఉండ ఉండవద్దని చెప్పి చాలా అడుక్కున్నాడు. కానీ ఆయన సన్న పిల్లలు వీరందరూ, నాయన మీ మనది పెద్ద కుటుంబము ములగుందుకు వచ్చి చెప్తున్నాడు, అయ్యా మేము పెద్ద కుటుంబం రై, నాకు ఎంత ఇచ్చినా గోనె సంచి లేకేసినట్లే నా పైసా పైసా గోనె సంచి లేకేసినట్లు నా నా కుటుంబము, మీరు ఇస్తేనే పోయి మేము బాగా అక్కడ అంతమందిని సాకాలి కదా అని ఎంతో అయినా మేము ఆయనను ఎంతగా ప్రేమించినామంటే మా యొక్క పొలంలో ఏమి పండినను మా గురువుకి సద్దలు బస్తాలు కూడా వేసి పంపించి మరి ఆయన ఆయన కొరకు ఎంతో మేము సేవ చేసి ఉన్నాము. మా గురువు కూడా మమ్మల్ని మర్చిపోకుండా మాకు అలాంటి విద్య దారిపోసి, అయినా నేను యోబు చరిత్ర కట్టినప్పుడు ఏవు ఫస్ట్ యోబు పాత్ర ధరించినాడు. నాకు పాత్ర ఫస్ట్ యోబు పాత్ర ఇచ్చినాడు. ఆ పాత్రలో ఉన్నటువంటి ఒక పాట మీకు వినిపిస్తాను. అది ఏదంటే, ఏడు మంది కుమారులు ముగ్గురు కుమార్తెలు యోబురాజుకు. అయినా ఆయనకు వారం సమస్తము సర్వము నాశనమైపోయినా తుదకు ఆ యొక్క ఏడు మంది కుమారులు ముగ్గురు కుమార్తెలు చనిపోయినప్పుడు ఒక వంట మనిషి, అయా రాజా, మన కుమారులు కుమార్తెలు అందరూ సాతానుగాడు ఇటువంటి మోసం చేసి పెద్ద సుడిగాలి రేపి అందరిని ధ్వంసం చేసినాడని ఒక రాజుకు వార్త వచ్చినప్పుడు ఆయన చెప్పినాడు. అప్పుడు యోబు అంటున్నాడు, హా దైవమా, ఇంకేమున్నది, నాకు కలిగిన సకల ఐశ్వర్యమును చేకొనుటయేగాక తుదకు నా సంతానం అంతయు నాచుకుంటురే. తల్లి గర్భం నుండి ఎట్లు వచ్చితినో యాగతి ఏ నేటికి ప్రాప్తించను. భవదీయ ధర్మణపై తొలగినప్పుడు నేనేమి చేయగలను తండ్రి? ఇందు విషయంలో నేనేమీ మొరలుడలేదు. ఓ దేవదేవా, కోపమాదేలకు, ఓ దేవదేవా, ఆ ఓ దేవదేవా, కోపమాదేలకు, ఓ దేవదేవా, ఆ భావమందున నిన్నే భజింతునే వేళ, భావమందున నిన్నే భజింతునే వేళ, ప్రణుతిల్తు నీ కృపకు పాత్రుడను కానా, ప్రణుతిల్తు నీ కృపకు పాత్రుడను కానా, శరణు జోచితి నన్ను మరువనేటికి దేవా, శరణు జోచితి నన్ను మరువనేటికి దేవా, కరుణ సుంతైనా లేక నన్ను బాధించుట, కరుణ సుంతైనా లేక నన్ను బాధించుట. ఓ దేవదేవా కోపమాదేలకు, ఓ దేవదేవా సతతము దానము సలిపి జగమున, సతతము దానము సలిపి జగమున, పేరు నంది తిని నీ మహిమ చేతనే, పేరు నంది తిని నీ మహిమ చేతనే, సుతులు సంపదలు పోయే సతి మాత్రమున్నది, సుతులు సంపదలు పోయే సతి మాత్రమున్నది. కటకటాయి తప మెటుల బారింతును, కటకటాయి తప మెటుల బారింతును. ఓ దేవదేవా కోపమాదేలకు, ఓ దేవదేవా ఆ అయినను నీ చిత్తము నా పై నెరవేరునుగాక. నాడు దిగంబరునై భూలోకమునకు తెంచి తిని, ఇప్పుడు తిరిగి దిగంబరిని అయితిని. ఇందులో ఆశ్చర్యమేమున్నది తండ్రి, ఆశ్చర్యమేమున్నది? దేవుడు మీ అందరి కొరకు ఈ యొక్క పాత్రను వినిపించిన దానికి మీ యొక్క- మా పెద్దలకును, మా గురువుకును, గురువు కుమారుడైన ఇమానియల్ సార్ గారికి, మరి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ
ముగిస్తున్నాడు. సంతోషము. మరి నాన్నగారి యొక్క క- గళాన్ని విప్పినటువంటి పాటను బట్టి కూడా దేవ దేవునికి స్తోత్రాలు.